Hello foodies, welcome to Aadhan Food and Travel. నేను మీ చైతు. ఈరోజు మనం వచ్చేసాము అమీర్పేటలో ఉన్న బ్లాక్ బస్టర్ బిర్యానీస్కి. ఇక్కడ మీకు mutton dum biryani, chicken dum biryani, chicken fry piece biryani and shawarma కూడా దొరుకుతుంది. అండ్ ఈ బిర్యానీస్ నిజంగానే బ్లాక్ బస్టర్ అట. ఎందుకంటే ఇక్కడ మీకు ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ అండ్ అట్లానే సూపర్ టేస్టీ. సో ఈ టేస్టీ ఫుడ్ని నేను కూడా లోపలికి వెళ్ళేసి టేస్ట్ చేసేసి మీకు కూడా ఎలా ఉందో చెప్పేస్తాను, వచ్చేయండి. హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి, నా పేరు సందీప్ అండి.
ఓకే, ఈ బ్లాక్ బస్టర్ బిర్యానీస్ నిజంగా బ్లాక్ బస్టర్ అంట, దానికి రీజన్ ఏంటి?
యా, ముందుగా అందరికీ Aadhan food and travel ప్రేక్షకులందరికీ నా నమస్కారం. అమీర్పేటలో రీసెంట్గా స్టార్ట్ చేసినామండి మార్చ్ థర్టీ ఫస్ట్కి. సో మా biryani స్పెషాలిటీ ఏంటంటే మా దగ్గర తిన్న వాళ్ళు ప్రతిసారి ఇంకొక రిపీట్ కస్టమర్స్ వస్తున్నారు. సో అదొక మా ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. అండ్ మా మసాలాస్ యూజ్ చేసే కానీ అన్ని ఒరిజినల్ ఇంగ్రీ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తున్నాం.
ఓకే
ఎక్కడ కల్తీ లేకుండా, ఎట్లాంటి ఎంఎస్జీస్ are colours use చేయకుండా ప్రాపర్ biryani టేస్ట్ వచ్చేటట్టు జాఫ్రాని అండ్ ప్రాపర్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి చేస్తున్నాం. సో అదొకటి మా ప్లస్ పాయింట్ అండి.
ఓకే, స్పెషల్గా ఇక్కడ ఏం తింటారు ఎక్కువ వచ్చిన వాళ్ళు?
మా దగ్గర అయితే మోస్ట్ సెల్లింగ్ mutton biryani అండి. Mutton biryani popular and chicken biryani కూడా పోతుంది, బట్ then yeah
mutton చాలా మంది తీసుకుంటున్నారు.
ఇష్టపడుతున్నారు.
ఓకే ఓకే, సో టైమింగ్స్ ఏముంటాయి?
టైమింగ్స్ ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ అవుతుందండి, నైట్ ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటుంది.
ఓకే
సో బేసిక్గా నేను కూడా ఒక ఫుడీ అనమాట. సో చా hyderabad లో చాలా రెస్టారెంట్స్ కూడా తిరిగాను అనమాట ఈ హోటల్ బిజినెస్ స్టార్ట్ చేసే ముందు. అందులో నాకు బెస్ట్ అనిపించిన హోటల్ నుంచి అదే అట్లాంటి కైండ్ ఆఫ్ రెసిపీ వచ్చేటట్టు ఇక్కడ కూడా ప్లాన్ చేసి ఇక్కడున్న స్టూడెంట్స్కి కానీ ఇక్కడున్న ఫ్యామిలీస్కి కానీ ప్రొవైడ్ చేస్తున్నాను.
ఓకే, సో ఇది ఇప్పుడు సక్సెస్ఫుల్గా నడుస్తుందని విన్నాను నేను.
సో మనకి యా యా ఇక్కడ వచ్చిన కస్టమర్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. టేస్ట్ మళ్ళీ నచ్చుతుంది, మళ్ళీ మళ్ళీ వస్తున్నారు, రిపీట్ కస్టమర్స్ కూడా అవుతున్నారు. అదొకటే మాకు ప్లస్ పాయింట్ అండ్ మా యూఎస్పీ అదే అండి. సో
సో అవును, లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మొత్తం ఫిల్ అయిపోయి ఉన్నారు అంతా కస్టమర్స్ అంతా.
యా అవునండి, యాక్చువల్లీ ఇది స్పేస్ కొంచెం చిన్నగా ఉంది, మోస్ట్లీ టేక్ అవే తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తున్నారు.
ఓకే
నియర్ ఫ్యూచర్లో కొంచెం పెద్ద రెస్టారెంట్ స్టార్ట్ చేయాలన్నట్టు ప్లాన్ చేస్తున్నాం.
ఓకే, స్విగ్గీ జొమాటో ఏమన్నా ఉందా?
యా అవైలబుల్ ఉన్నారు మనకు, స్విగ్గీ అండ్ జొమాటో రెండిట్లో అవైలబుల్ ఉన్నారు.
ఓకే, సో మా వ్యూయర్స్ అందరికీ మీ లొకేషన్ చెప్పేశారు అనుకోండి, వాళ్ళు కూడా వచ్చి మంచిగా ఫుడ్ ఎంజాయ్ చేస్తారు.
యా షూర్ అండి. మా హోటల్ లొకేషన్ వచ్చేసి blockbuster biryani, pillar number one zero four five, opposite Maitrivanam, Ameerpet, towards S R Nagar లొకేషన్లో ఉంటుంది. అండ్ ఇది గూగుల్ మ్యాప్స్లో కూడా అవైలబుల్ ఉంది. మీరు మా దగ్గరికి వచ్చి టేస్ట్ చేయండి. I'm sure you will love it.
ఇప్పుడు నేను బ్లాక్ బస్టర్ mutton dum biryani తినబోతున్నాను. అబ్బా, ఎంత బాగుందో తెలుసా మటన్, చక్కగా రైస్ బాగుంది, మటన్ నీట్గా కుక్ అయింది. అండ్ ఆ ఫ్లేవర్స్, అబ్బా ఎందుకు ఇంతలా మటన్ తింటున్నారు ఇక్కడ జనాలంటే ఎందుకు, టూ టూ యమ్మీ. మటన్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంత ఇష్టంగా తింటారంటే ఇది మీ ఫేవరెట్ అయిపోద్ది. తింటుంటే చాలా మంచిగా అనిపించి ఆ ఫ్లేవర్ అంతా తెలుస్తుంది మనకి. ఇది నిజంగా స్టూడెంట్స్ కోసమే చేసినట్టు చాలా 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 బాగుంది. ఇది ఇంకో డిఫరెంట్ టేస్ట్ అబ్బా నిజంగా. లిటరల్లీ స్టూడెంట్స్ ఎంత ఇష్టపడతారంటే, సో ఇప్పుడు వాళ్ళకి mutton biryani అంటే బ్లాక్ బస్టర్ biryani గుర్తొస్తుంది అనమాట. సూపర్ సూపర్ అంటే సూపర్. ఇప్పుడు నేను బ్లాక్ బస్టర్లో chicken dum biryani తింటున్నాను. మటన్కే ఫిదా అయిపోయాను అండ్ చికెన్ కూడా అట్లానే ఉంటుందని అనుకుంటున్నా. తినేసి చెప్తా మీకు. స్టూడెంట్స్ అందరికీ ఈ అమీర్పేట్ సెంటర్లో ఎన్ని రకాల dum biryani అంటే చికెన్ దమ్ బిర్యానీలు ఉన్నా వాళ్ళ వాళ్ళందరినీ ఆ అన్ని బిర్యానీలని ఇది కొట్టేసిద్ది అనమాట. సో అమీర్పేట, ఎస్ఆర్ నగర్, బేగంపేట అంటే ఇక్కడ ఈ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి చక్కగా తినేసేసి వెళ్ళిపోవచ్చు. అంటే ఇక్కడ మేము వచ్చినప్పుడు అయితే ప్లేస్ కూడా లేదనమాట, అంటే అంత క్రౌడ్ ఉన్నారు. అప్పుడే అర్థం చేసుకోవచ్చు ఇది ఎంత బాగుందని. జనరల్లీ టేక్అవే తీసుకెళ్ళచ్చు, లేదా స్విగ్గీ ఉంది, జొమాటో ఉంది, సో మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది బ్లాక్ బస్టర్ స్పెషల్ biryani అంట. ఇందులో మీకు ఫ్రై పీస్ biryani వస్తుంది, అంటే ఫ్రై పీసెస్ వస్తాయి పైన, అండ్ కింద వచ్చేసి దమ్ పీస్ వస్తుంది. సో ఆల్రెడీ నేను దమ్ టేస్ట్ చేశాను, ఇప్పుడు ఫ్రై పీస్ టేస్ట్ చేద్దామని అనుకుంటున్నా. అంటే ఇది ఈ కాంబినేషన్ రేరేమో కదా, fry piece and dum piece in a single bowl. So చెప్తాను టేస్ట్ చేసి. ఇది ఫ్రై పీస్ టేస్ట్ ఉంది అండ్ అంటే ఒ- ఒకే బౌల్లో రెండు రుచులు అన్నమాట మనకి. నైస్, చాలా బాగుంది. జనరల్గా మనం బయటికి వెళ్ళి అంతంత డబ్బులు పెట్టేసి టేస్టీ ఫుడ్ కావాలని పెద్ద పెద్ద రెస్టారెంట్స్కి వెళ్ళేస్తాము. బట్ అక్కడ గ్యారంటీ ఇవ్వలేం బాగుంటుందా బాగుండ బాగోదా అని. బట్ ఇక్కడైతే చ- ఖచ్చితంగా నేను గ్యారంటీ ఇస్తున్నాను, చాలా బాగుంది. అంటే రీజనబుల్ ప్రైజెస్. చికెన్ దమ్ వచ్చేసి వన్ ట్వంటీ అండ్ మటన్ దమ్ వచ్చేసి మీకు వన్ సిక్స్టీ. అండ్ అట్లానే ఈ స్పెషల్ biryani అయితే కనుక మీకు అంటే ఫ్రై పీస్ వస్తుంది, తర్వాత దమ్ పీస్ వస్తుంది, రెండు కలిపి మీకు టూ ట్వంటీ రూపీస్లోనే వస్తుంది. చాలా రీజనబుల్ అండ్ సూపర్ టేస్టీ. మీరు ఈ అమీర్పేట్ సరౌండింగ్స్లో కనుక ఉంటే ఈ వీడియో చూసిన వెంటనే వచ్చేసేయండి, ఎందుకంటే you miss the tasty food. మంచిగా అయితే ఒక టూ మెంబర్స్ తినేయచ్చు కడుపు నిండా. And chicken dum biryani and mutton dum biryani అయితే ఒక్కొక్కళ్ళు తినచ్చు. ఇక్కడ veg biryani and egg biryani కూడా దొరుకుతుంది. సో వెజ్ కావాలంటే వెజ్, ఎగ్ కావాలంటే ఎగ్, లేదు చికెన్ మటన్ కావాలంటే కూడా మీకు ఇక్కడ మంచిగా వచ్చేసి మీరు తీసుకెళ్ళచ్చు, లేదా ఇక్కడ డైనింగ్ ఉంది, ఇక్కడే తినేసేయచ్చు. బట్ mutton biryani అయితే మస్ట్ ట్రై. ఒక్కసారి తింటే ఏ మటన్ కూడా ఇంత బాగుంటుందా అంటారు, అంత బాగుంది. సో వచ్చేసి మంచిగా ఇది అమీర్పేటలో ఉంది, ఎగ్జాక్ట్ ఆపోజిట్ Maitrivanamలో ఉంది. ఇట్లా చూస్తా వెళ్తే పైన మీకు బోర్డు కనిపిస్తుంది అనమాట, blockbuster biryani అని. సో ఈ blockbuster biryani తినేసి ఈ బిర్యానీస్ని బ్లాక్ బ్లాక్ బస్టర్ చేసేయండి. సో ఇదండి మన అమీర్పేటలో ఉన్న blockbuster biryani. ఇక్కడ బిర్యానీస్ అన్ని బ్లాక్ బస్టర్, ముఖ్యంగా mutton biryani అయితే అబ్బా ఎంత బాగుందో. సో ఖచ్చితంగా వచ్చి ఇక్కడ ట్రై చేయండి, అస్సలు మిస్ కావద్దు.